అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా సెన్సిటివ్ కానీ అంతే ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఎంబ్రియో గ్రేడింగ్. అబ్బా, ఈ పదం వినగానే మనసులో బోలెడన్ని ప్రశ్నలు, కన్ఫ్యూజన్ కదూ? సరే, అయితే పదండి, ఈ గ్రేడింగ్ జర్నీ అసలు ఏంటి, దీని వెనకున్న కథేంటో అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఈ కాంప్లెక్స్ టాపిక్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ట్రిక్ ఉంది. ఏంటంటే, ఈ ఎంబ్రియో గ్రేడింగ్ని ఒక మైక్రోస్కోప్ కింద జరిగే బ్యూటీ కాంటెస్ట్ లాగా ఊహించుకోండి. జస్ట్ అలా అనుకోంగానే ఈ టాపిక్ మీదున్న టెన్షన్ అంతా పోయి ఒక క్లారిటీ వస్తుంది. అయితే మరి ఈ బ్యూటీ కాంటెస్ట్లో జడ్జిలుగా ఉన్న మన సైంటిస్టులు అసలు ఏం చూస్తారో, ఏం వెతుకుతారో? సరే, ఈ అనాలజీని పక్కన పెట్టి ఇక అసలు సైన్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ చెక్ పాయింట్ ఎప్పుడంటే ఎంబ్రియో ఏర్పడిన మూడో రోజున. ఈ స్టేజ్లో సైంటిస్టులేం చూస్తారంటే, బేసిక్గా ఆ సెల్స్ ఎలా డివైడ్ అవుతున్నాయి, అంటే కణ విభజన ఎంత నీట్గా జరుగుతోంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంది, ఇలాంటి బేసిక్ విషయాలు చూస్తారన్నమాట. ఇక్కడ చూస్తే మనకొక 4 పాయింట్ స్కేల్ కనిపిస్తుంది. చూడండి, గ్రేడ్ 1 అంటే సెల్స్ అన్నీ పర్ఫెక్ట్గా, ఈవెన్గా, ఎలాంటి చెత్తా చెదారం లేకుండా ఉన్నాయి. అదే గ్రేడ్ 4 వైపు వెళ్తున్న కొద్దీ చూసారా, సెల్స్ అన్నీ అడ్డదిగ్గంగా చాలా డెబ్రీస్తో ఉన్నాయి. సో సింపుల్గా చెప్పాలంటే సెల్ డివిజన్ ఎంత క్లీన్గా, ఆర్డర్గా జరుగుతోంది అనేది ఇక్కడ మ్యాటర్. రైట్, ఇప్పుడు మనం ఈ జర్నీలో ఒక మేజర్ మైల్స్టోన్కొచ్చాం. అదేంటంటే డే 5. ఐదో రోజు వరకు డెవలప్ అయిన ఎంబ్రియోస్ని బ్లాస్టోసిస్ట్ అని పిలుస్తారు. ఈ స్టేజ్లో అవి చాలా అడ్వాన్స్డ్గా ఉంటాయి. అందుకని వీటికి ఇంకాస్త డీటెయిల్డ్ గ్రేడింగ్ సిస్టమ్ కావాలి. ఉదాహరణకి 4AA అనే గ్రేడ్ని తీసుకుందాం. అబ్బో, ఇదేదో కోడ్ లాంగ్వేజ్లో ఉందని కంగారు పడకండి. మనం దీన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి చాలా ఈజీగా అర్థం చేసుకుందాం. ఓకే, ఇందులో ముందుగా వచ్చేది నంబర్. ఈ నంబర్ 1 నుంచి 6 వరకు ఉంటుంది. ఇది సింపుల్గా ఏం చెప్తుందంటే, ఎంబ్రియో ఎంత పెద్దగా పెరిగింది, లోపల ఫ్లూయిడ్తో ఎంతగా నిండింది అని. 4 అని ఉందంటే ఆ ఎంబ్రియో ఫుల్గా ఎక్స్పాండ్ అయిపోయి దాని బయటి షెల్ పల్చబడుతోందని అర్థం. ట్రాన్స్ఫర్కి ఇది ఐడియల్ స్టేజ్ అని చాలామంది భావిస్తారు. తర్వాత వచ్చేది ఫస్ట్ లెటర్. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది దేన్ని చూపిస్తుందంటే ఇన్నర్ సెల్ మాస్ లేదా ఐసీఎంని. సింపుల్గా చెప్పాలంటే ఫ్యూచర్లో బేబీగా డెవలప్ అయ్యే సెల్స్ గుంపనమాట. ఇందులో ఏ అంటే బెస్ట్ క్వాలిటీ. సో ఈ లెటర్ గ్రేడింగ్లో చాలా కీలకం. ఇక రెండో లెటర్, ఇది ట్రోఫెక్టోడర్మ్ అంటే టీఈ గ్రేడ్. ఇదేంటంటే భవిష్యత్తులో ప్లాసెంటా అంటే మాయగా మారే బయటి సెల్స్ లేయర్. ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేసేది ఇదే కాబట్టి ఇది కూడా చాలా చాలా ముఖ్యం. ఇందులో కూడా ఏ గ్రేడే బెస్ట్. సో ఈ టేబుల్ని చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది.
ఏ గ్రేడ్ అంటే బేబీకి ప్లాసెంటాకి రెండింటికీ కావలసిన సెల్స్ చాలా హెల్దీగా, టైట్గా ప్యాక్ అయ్యున్నాయని అర్థం. అంటే ఫైనల్గా 4AA grade అంటే ఏంటి? ఫుల్గా ఎక్స్పాండ్ అయిన ఎంబ్రియోలో బేబీ, ప్లాసెంటా రెండింటికీ టాప్ క్వాలిటీ సెల్స్ ఉన్నాయని అర్థం. సింపుల్. సరే, మనం మొదట్లో ఒక మాట అనుకున్నాం, గుర్తుందా? బ్యూటీ కాంటెస్ట్ అని. కానీ ఒక్కోసారి పైకి కనిపించే అందమే అంతా కాదు కదా. అసలు కథ లోపల ఉంటుంది. లోపల ఏముందో తెలుసుకోవడం కూడా అంతే. ఇంకా చెప్పాలంటే అంతకంటే ముఖ్యం. మరి పైకి కనిపించే రూపం మనల్ని తప్పుదారి పట్టిస్తే అప్పుడేంటి పరిస్థితి? ఈ ఒక్క ప్రశ్న చాలు, కేవలం పైకి ఎలా కనిపిస్తుంది అనేదాన్ని బట్టే గ్రేడ్ ఇవ్వడంలో ఉన్న లిమిటేషన్స్ ఏంటో అర్థం చేసుకోవడానికి. అందుకే మనకు ఇంకా లోతైన అనాలిసిస్ అవసరం. అక్కడే పిక్చర్లోకి వస్తుంది PGT-A, అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్. ఈ టెస్ట్లో ఏం చేస్తారంటే, సింపుల్గా ఫ్యూచర్ ప్లాసెంటా సెల్స్ నుంచి ఒక చిన్న శాంపుల్ తీసుకుని దాంట్లో కరెక్ట్ నంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తారు. ఈ చార్ట్ చూస్తే జెనెటిక్స్ పవర్ ఏంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, విజువల్గా హైగ్రేడ్ ఉన్న ఎంబ్రియో కన్నా జెనెటికలీ నార్మల్ అయిన, అంటే యూప్లాయిడ్ ఎంబ్రియోకి సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ, దాని విజువల్ గ్రేడ్ పర్ఫెక్ట్గా లేకపోయినా సరే. సరే, ఇదంతా బావుంది. కానీ ఈ జర్నీలో మనందరి మదిలో మెదిలే కొన్ని పెద్ద ప్రశ్నలుంటాయి కదా, వాటికి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనకెలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇది ఒక పెద్ద ప్రశ్న. డే 3 ట్రాన్స్ఫర్ బెటరా లేక డే 5 ట్రాన్స్ఫర్ బెటరా? చూడండి, డే 3కు ట్రాన్స్ఫర్ చేద్దామంటే ఎక్కువ ఎంబ్రియోస్ అందుబాటులో ఉంటాయి. కానీ వాటి ఫ్యూచర్ పొటెన్షియల్ ఏంటో మనకు సరిగ్గా తెలీదు. అదే డే 5 వరకు వెయిట్ చేస్తే అప్పటికి నిలబడినవి స్ట్రాంగెస్ట్ ఎంబ్రియోస్ అన్నమాట. అవి తమని తాను ప్రూవ్ చేసుకున్నట్టే. సో వాటికి సక్సెస్ ఛాన్సెస్ కూడా సహజంగానే ఎక్కువగా ఉంటాయి. ఇక అందరినీ, నిజంగా అందర్నీ టెన్షన్ పెట్టే ఒకే ఒక్క ప్రశ్న. ఒకవేళ ఎంబ్రియోకి తక్కువ గ్రేడ్ వస్తే పుట్టబోయే బిడ్డ హెల్దీగా ఉండడా? ఏమైనా ప్రాబ్లం అవుతుందా? దీనికి సమాధానం ఖచ్చితంగా లేదు. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినాలి. గ్రేడింగ్ అనేది ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ని మాత్రమే అంచనా వేస్తుంది, అంతేకాని పుట్టబోయే బేబీ హెల్త్ని కాదు. ఒక గ్రేడ్ బి ఎంబ్రియో కూడా పర్ఫెక్ట్గా హెల్తీగా ఉండే బేబీగా పెరగగలదు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్, గ్రేడింగ్ అనేది ఇంప్లాంటేషన్కి బెస్ట్ ఛాన్స్ ఉన్న ఎంబ్రియోని సెలెక్ట్ చేసుకునే ఒక టూల్ మాత్రమే. సెకండ్, 4AA లాంటి day 5 grade growth, baby potential, placenta potential ఇలా ఒక డీటెయిల్ స్టోరీ చెప్తుంది. థర్డ్, జెనెటిక్ టెస్టింగ్ అంటే PGT-A visual grade కన్నా డీప్ ఇన్సైట్స్ ఇస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా, ఒక గ్రేడ్ అనేది జస్ట్ ఒక పొటెన్షియల్ అంతేకాని అదే ఫైనల్ జడ్జ్మెంట్ కాదు. అంటే ఒక ఎంబ్రియో గ్రేడ్ అనేది ఈ మొత్తం కథలో ఒకే ఒక భాగమైతే, మరి సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీకి దారితీసే మిగతా అంశాలేంటి?
ఈ ప్రయాణాన్ని తీర్చిదిద్దే ఇతర విషయాలేముంటాయి? ఈ ప్రశ్న మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తుంది. మన వైద్య నిపుణులతో ఇంకా వివరంగా చర్చించడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది.